హాయ్ అండి అందరికీ. ఈరోజైతే బ్లౌజులు ఒక 2 రోజులండి. 2 రోజులలో నాకు ఎన్ని బ్లౌజులు అయితే వచ్చినాయి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి కొంచెం బ్లౌజులు అనేటివి ఎక్కువనే ఉన్నాయండి. ఇక్కడైతే నేను ఏమేమి కట్ చేసుకోవాలని చెప్పేసి ఎవరెవరు ఇచ్చారని చెప్పేసి అయితే అన్నీ ఒక దగ్గర అయితే పెట్టుకుంటున్నా. నేను 2 రోజులు అయితే లేకుంటండి ఊరికి వెళ్ళినా, వచ్చిన తర్వాత వచ్చినాయి ఇవైతే. లేకపోతే అటు ఒకటి ఇటు రెండు అట్లా కట్ చేసుకొని కుడదామని చెప్పేసి అనుకున్నా వచ్చినప్పుడు. కాకపోతే ఇంకా నేను వచ్చిన తర్వాతనే, నేను వచ్చిన ఈవినింగ్ వచ్చినప్పుడు ఒక ఇద్దరు, అట్లనే మార్నింగ్ ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఇచ్చిండ్రు బ్లౌజులన్నీ. అందుకనే ఇంకా కవర్లు అవన్నీ తీసేసి నీట్గా ఈరోజు మొత్తం కటింగ్ అయితే చేసుకుంటా అండి. వీలైన కాడికి నేను కటింగ్ అనేది చేసుకుంటా. స్కూల్ లేదు పిల్లలకు కాబట్టి కొంచెం లేట్ వంట చేసుకోవడం, కొంచెం లేట్ అయితే స్టార్ట్ చేసిన అండి. కుట్టడానికి కొంచెం లేటే అవుతుంది, కట్ చేసుకోవడానికి కూడా కొంచెం లేటే అవుతుంది. కొంచెం బద్ధకంగా అయితే ఉందండి. ఇంకా స్కూల్ లేదు కదా, నిదానంగా లేవడము, ఎప్పుడైతే ఏముందిలే కొద్దిగా లేట్ అయింది. పిల్లలు లేచి పాలు తాగేసరికి 8:30 దగ్గర దగ్గర 9 అవుతుందండి లేవడము. 8:30 వరకు అట్లా లేస్తున్నారు. అందుకని ఇంకా వాళ్ళు లేవకపోతే మనకు కూడా పని ఏం కాదు కదా. వాళ్ళు లేచి పాలు అది తాగితేనే మనకు పని అవుతుంది, వంట అది చేసుకోవచ్చు. వాళ్ళు 8:30కి లేస్తుండ్రంటే మీరు ఎన్ని గంటలకు లేస్తారు అనకండి, నేనైతే తొందరగానే లేస్తాండి. పిల్లలు 8:30కి లేస్తారు, నేనైతే 6కి అయితే లేస్తా. అంతసేపు ఏం చేస్తా అంటే ఇట్లా వీడియో అప్లోడ్ పెట్టుకోవడం కానీ, కొంచెం ఎడిటింగ్ ఏదైనా ఉంటే చేసుకోవడం కానీ అట్లా చేస్తూ ఉంటా. స్కూల్ ఉంటే అదేమీ ఉండదు, పిల్లలు వెళ్ళిపోయిన తర్వాతనే వర్క్ అనేది స్టార్ట్ చేసుకుంటా కాబట్టి. ఇంక ఇక్కడైతే చూస్తారు కదా, ఇట్లా శారీలోంచి వచ్చిన అవైతే కట్ చేస్తున్నానండి. ఈరోజు కటింగ్ అయితే మొత్తం పూర్తి అయితే చేసుకోలేదు. ఒక 8 బ్లౌజుల వరకు ఏమున్నాయి, అందులో నేను ఒక 6 బ్లౌజులు అయితే కట్ చేసిన అనుకుంటా అండి. 6 వరకు కట్ చేసుకున్నా ఈరోజు. మిగతా 2 బ్లౌజులు అయితే లైనింగ్ అది లేదండి, లైనింగ్ అది లేదు. నాకు కస్టమర్ కూడా కాల్ చేసి చెప్తాము ఎట్లా కుట్టాలని చెప్పేసి చెప్పిండ్రు. నాకు కాల్ అయితే చేయలేరు కాబట్టి నేను ఆ రెండింటిని అయితే సపరేట్గా జస్ట్ శారీలోంచి బ్లౌజులు అయితే సపరేట్ చేసి పెట్టుకున్నా. మిగతావన్నీ కట్ చేసుకున్నానండి. చెప్పినా కదా మనకు ఎన్నున్నా కట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, కుట్టడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా జస్ట్ కటింగ్ చేస్తున్నాం కదా, జస్ట్ కుట్టడమే కదా అని చెప్పేసి బరాబరా <laughs> మిషన్ మీద అయితే కుట్టేస్తా అండి. నేనైతే ఈ విధంగానే చేస్తా. ఇవైతే ఎక్కువ వచ్చిపోయినాయి, ఇప్పుడు పెళ్లి సీజన్ కాబట్టి కొంచెం ఎక్కువనే ఉన్నాయి. ఇంకా కట్ చేసి పెట్టుకున్నాను అనుకోండి, ఇవి 2-3 రోజులలో ఇచ్చేటివేనండి అన్నీ, ఏవి ఎక్కువలో అయితే లేవు. అంటే అర్జెంటే ఉన్నాయి, 2, 3 లేదా 4 రోజుల వరకు కావాలని చెప్పేసి అయితే అడిగిండ్రు. అందుకనే నేను ఇందాక లైనింగ్స్ లేవని చెప్పిన చూసారు కదా, ఈ శారీస్కి లైనింగ్స్ అనేటివి లేవు. నేనైతే ఫస్ట్ అయితే బ్లౌజులు అయితే సపరేట్ చేసుకుంటున్నా. తర్వాత ఇక ఇవి కొంచెం అర్జెంటు కూడా లేవండి, కాల్ చేసి చెప్తామన్నారు కాబట్టి ఇక అంత ఆత్రం ఏం లేదు కదా, కానీ బ్లౌజులు అయితే సపరేట్ చేసి పెట్టుకుందాము అన్నిటితో పాటు అని చెప్పేసి బ్లౌజులు అనేది సపరేట్ చేస్తున్నా. ఈ మధ్య ఇట్లాంటి శారీస్ అయితే ఫ్రాక్స్గా డిజైన్ చేసుకుంటే బాగా అనిపిస్తున్నాయి అండి. నా దగ్గర కూడా 2-3 ఉన్నాయి ఫ్రాక్స్గా. నేను ఛానల్ పెట్టకముందు <laughs> డిజైన్ చేసుకున్నా.
అవి అట్లనే ఉన్నాయి. తర్వాత అయితే ఒకటో రెండో డిజైన్ చేసుకున్నా కానీ ఇంకా అప్పుడు ఛానల్ లేదు కాబట్టి నేను పెట్టలేను. చూస్తారు కదా, ఫ్రాక్స్కి బాగుంటాయండి మనకైనా కానీ పిల్లలకైనా కానీ. లాంగ్ ఫ్రాక్స్ మనము ఇట్లా అంబ్రెల్లా కట్ కానీ అట్లా స్టెప్స్ ఫ్రాక్ కానీ కుట్టుకుంటే మాత్రం లుక్ బాగుంటుంది. ఇట్లా కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి అట్లయితే బాగా ట్రెండింగ్లో అయితే ఉన్నాయండి. ఇవి డైలీ వేర్ శారీసే ఉన్నాయి. నాకు అర్జెంట్ లేవు కాబట్టి జస్ట్ బ్లౌజులు అట్లా తీసి ఫాల్స్ లైనింగ్స్ ఒకటేసారి తెప్పించి ఈ వీటి పని అయితే అయిపోగొట్టేస్తా. చూస్తారు కదా, లైనింగ్స్ లేనివి అయితే నేను ఇక్కడ పెట్టేస్తున్నా. కాకపోతే అన్నీ ఒకటేసారి అయితే పెట్టుకున్నా అండి. ఈరోజు నేను మార్నింగ్ ఒక 11కేమో స్టార్ట్ చేసిన కట్ చేసుకోవడం అయితే ఈవినింగ్ 3:30 4 వరకు కట్ చేసుకున్నాండి. మధ్యలో అయితే కొంచెం లేచి తిన్నా అంతే. మొత్తం కటింగ్కే, మొత్తం కూర్చున్నా అంటే మొత్తం కట్ చేసినంత వరకు అయితే ఇనలేను ఈరోజు అయితే. అట్లయితే చేసిన. ఎందుకు అంటే ఇంకా మళ్ళీ పెండింగ్ చేయబడ్డది అనుకోండి, మళ్ళీ ఒకసారి కట్ చేసుకోవాలంటే నాకు ఇంట్రెస్ట్ అనిపించేది. ఇవి 1-2 రోజుల బ్లౌజులు అని చెప్పినా కాబట్టి ఇక అన్నీ ఉన్నాయి కదా, లైనింగ్స్ లేని ఒకటి తీసి పెట్టిన. ఇక్కడ చూస్తారు కదా, 3 బ్లౌజులు, ఇవి లైనింగ్స్ ఉన్నాయండి. దగ్గర దగ్గర 5-6 బ్లౌజులు కట్ చేసుకోవడానికి అయితే ఉన్నాయి. మిగతా 2 బ్లౌజులు అయితే తీసి పెట్టుకుంటున్నా. ఇంకా ఇవి కూడా అర్జెంటే ఉన్నాయండి, ఏమంత లేట్ అయితే లేవు. 1 వీక్ లోపు ఇవ్వండి అనేది ఒక్కటి కూడా లేదు. నాకు ఇంకో కస్టమరు ఇవి కట్ చేస్తుండగానే కాల్ చేసి నేను ఇంకో 2 బ్లౌజులు తీసుకొస్తా కుడతావని చెప్పేసి కూడా అడిగింది. ఇంకా తను తెచ్చిన తర్వాత కట్ చేసుకోవాలండి. మిగతా 2 అవి కలిపి తెచ్చి అయితే కట్ చేసుకోవాలి. ఈ లైనింగ్స్ అన్నీ నేను వాటర్లో అయితే నానబెట్టుకుంటా. వాటర్లో నానబెట్టుకొని హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ పాటు ఇంకేదైనా వర్క్ అది చేసుకొని కట్ చేసుకోవడానికి అయితే రెడీగా ఉంటా. ఇక్కడైతే నాకు ఈ శారీ బాగా నచ్చిందండి. ఇప్పుడు ట్రెండ్ కొంచెం ఏమంటారు ఆ శారీ పేరు అయితే తెలియదు నాకు. కొంచెం బాగుంది, కలర్ కూడా కాంబినేషన్ అనేది బాగుంది, అది కూడా కుట్టాలి. ఇక్కడ చూస్తారు కదా, ఇన్ని శారీస్ అయితే ఫాల్స్ వేయడానికి ఉన్నాయండి. 6-7 శారీస్ కూడా ఉన్నాయి ఫాల్స్ వేయడానికి. స్టిచ్చింగ్ చేస్తా, అట్లనే పీకో ఫాల్ కూడా చేస్తా కాబట్టి మ్యాక్సిమం అయితే నాకే ఇచ్చిపోతారు. కొందరేమో వాళ్ళకి తెలిసిన వాళ్ళకు సపరేట్గా పీకో ఫాల్ చేసే వాళ్ళకే బ్లౌజులు అనేటి శారీస్ అనేటి అయితే ఇస్తారు. టిష్యూ ఫ్యాబ్రిక్ అని అంటారు చూసారు కదా, ఆ ఫ్యాబ్రిక్ అయితే ఇందాక చూపించిన శారీ షైనింగ్తోనే ఇప్పుడు ట్రెండ్ అయితే నడుస్తుందండి. నాకెందుకు అవి కొంచెము రిసెప్షన్స్కి అట్లా నైట్ టైం అయినా ఫంక్షన్లు ఉన్నప్పుడు బాగా అనిపిస్తుంది, కానీ డే టైంలో ఏదో బాగుంటుందో లేదో అనే ఫీలింగ్ అయితే ఉంది. ఇవి ఇక్కడ వేసినవి అయితే మెజర్మెంట్ బ్లౌజులు అండి, అన్ని మెజర్మెంట్స్కి ఇచ్చిన బ్లౌజులు. ఇక్కడైతే నా దగ్గర ప్రస్తుతానికి 2 ఫాల్స్ అయితే ఉన్నాయి. ఇవి కస్టమర్స్ ఇచ్చిన ఫాల్స్ అండి, వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చిర్రు. వాళ్ళు తీసుకురాని వాళ్ళు అయితే నేను తీసుకొచ్చి కుట్టాలి. ఇక్కడైతే ఒక బ్లౌజ్ అయితే స్టార్ట్ చేసినండి. ఇది అర్జెంట్ ఉంది, ఈ రోజే నేను ఇచ్చేయాలి. ఆ బ్లౌజులన్నీ కట్ చేసుకొని ఈరోజు ఇది నైట్ వరకు కుట్టేసి ఇచ్చేస్తా అండి నేను. ఇది పొద్దున్నే గృహప్రవేశం ఉంది అని ఇచ్చిపోయినరు, అది కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నా. ఇంకా నైట్ అన్నా ఈవినింగ్ అన్నా ఈ కటింగ్ అంతా అయిపోయినాక దీన్ని కూడా కుట్టేసుకోవాలి.
చూస్తారు కదా, ఇది మగ్గం వర్క్ వేసింది అండి, సారీ మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసిన బ్లౌజ్ అండి. తొందరగానే అవుతుందని తీసుకున్నా, అర్జెంట్ ఉంది నాకు, నైట్ వరకు కావాలన్నా కూడా నేను మార్నింగ్ ఒక 11కో 12కో తీసుకున్నా అనుకుంటా అండి ఈ బ్లౌజు. ఎక్కువ కష్టం ఏం కాదు కదా, కుట్టేసి ఇద్దాంలే అని చెప్పేసి తీసుకున్నా. తను స్టిచ్చింగ్ చేస్తుందండి, కాకపోతే వాళ్ళదే గృహప్రవేశం ఉంది, ఇంకా కాదు కదా అని చెప్పేసి కొంచెం అర్జెంట్ ఉంది కుట్టిరా అంటే సరే అక్క అని చెప్పేసి అయితే తీసుకున్నా. ఇది కుట్టడానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి నేను తీసుకున్నా. చూస్తారు కదా, అయిపోయింది కటింగ్ కూడా. ఇది ఫుల్ వీడియో నేను ఖచ్చితంగా పెడతాండి. మగ్గం వర్క్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలని చెప్పేసి నా ఛానల్లో ఫుల్ వీడియో కూడా మీకు వచ్చేస్తుంది. నేను ఆల్రెడీ షూట్ చేసి పెట్టేసిన, మీకు రావడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇప్పటి నుంచి డైలీ ఒక వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తా అండి.
ఎట్లయితుందో చూడాలి, ఎందుకంటే కట్ చేయడము కుట్టడం అన్నీ చేస్తున్నా కానీ వీడియో కొంచెం ప్రాబ్లం ఉంది. అందులో కొంచెము వీడియోస్ అనేటివి ఎక్కువ చూస్తున్నారు కానీ లైక్స్ ఎవ్వరు ఇస్తలేరండి. నాకు లైక్స్ ఇస్తే కొంచెం మోటివేషన్గా అనిపిస్తుంది. ఎక్కువ వ్యూస్ కూడా వస్తలేవు. అంటే నేను పెట్టి కొన్ని రోజులు అయ్యాయి కదా, మరీ స్వార్థంగా ఏం ఆలోచించట్లేదు. ఇప్పుడిప్పుడే పెడుతున్నా కానీ ఏదైనా నేర్చుకుంటున్నాము అన్నప్పుడు చిన్నగా కొన్ని లైక్స్ వస్తే కొంచెం మంచిగా ఇంట్రెస్ట్ అనిపిస్తుందండి. ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన కాబట్టి ఎక్కువ పరిచయం అయితే ఎవ్వరికి కాలేను కాబట్టి కొంచెం తక్కువనే ఉన్నాయి. లేదు అంటే కొంచెం బెటర్గానే వస్తాయండి లైక్స్ అనేటివి. షార్ట్స్ కూడా పెడుతున్నా, షార్ట్స్తో పాటు ఇవి కూడా. ఇవి ఏమైతుందంటే మీకు చెప్పినా కదా మొబైల్ కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పేసి, అందుకనే కొంచెం స్లోగా వస్తున్నాయి వీడియోస్ అనేటివి. ఎంత కష్టమైనా రోజు ఒక వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను అండి, ఉన్నప్పుడైతే ఖచ్చితంగా. ఇంకా కట్ చేసుకుంటున్నా. ఇది కూడా నేను బోట్ నెక్ మోడల్ అయితే కట్ చేసుకున్నా అండి. బోట్ నెక్ మోడల్ అంటే వెనకాల మనకి ఇట్లా లీఫ్ షేప్ లాగా వచ్చింది, బ్యాక్ హుక్స్, ముందల ప్రిన్సెస్ కట్టు. దీన్ని కూడా నేను ఫుల్ వీడియో పెడతాండి. నేను జస్ట్ ఇవి మీకు ర్యాండమ్గా కట్ చేసుకుంటున్నా అని చెప్పేసి షేర్ చేద్దామని చెప్పి ఒక వీడియో అయితే షూట్ చేసిన. సపరేట్ సపరేట్గా అండి, ఇది కటింగ్ అట్లనే స్టిచ్చింగ్ పెడతా. మగ్గం వర్క్ కట్ చేసుకుంది కూడా నేను కటింగ్ అట్లనే స్టిచ్చింగ్ కూడా పెడతా అండి. అట్లా పెట్టాలని డిసైడ్ అయినా కొంచెం కష్టం అనిపిస్తుంది. నా దగ్గర మెయిన్ ట్రైపాడ్ లేదండి, నేను ఆర్డర్ పెట్టుకున్నా, అది ఎప్పుడు వస్తుందో తెలియదు. అప్పటి వరకు అయితే ఎవరినో ఒకరిని బతిమలాడుకుంటూ ఈ వీడియోస్ అనేటివి తీస్తున్నా. ఈరోజు అయితే నేను 6 బ్లౌజులు కట్ చేసుకున్నా. 6 బ్లౌజులు ఒక 3 వీడియోలు 4 వీడియోలు అయితే చేస్తాండి ఖచ్చితంగా. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే ఖచ్చితంగా పెడతా. ఎందుకంటే ఎంత చేసినా ఇప్పుడు చేస్తున్న వర్క్ అది వీడియో రూపంగా పెడితే కొంచెం అందరికీ షేర్ అవుతుంది, మీకు యూస్ఫుల్ అవుతుంది. వీడియో పెడుతున్నా కాబట్టి నాకు కూడా మంచి యూస్ ఉంటుంది కదా కొంచెం వీడియోస్ అట్లా పోతుంటే. అందుకనే కొంచెం కష్టమైనా పర్లేదు, ఇంకా అట్లా వాళ్ళని వీళ్ళని ఇంట్లో వాళ్ళని అట్లా బతిలాడుకొని వీడియోస్ అనేది తీపిచ్చుకుంటున్నా. ఇదేంటంటే స్టిచ్చింగ్ కాబట్టి కొంచెం టైం అనేది పడుతుంది కదండి.
పిల్లలకు అంత ఓపిక అయితే ఉండదు కదా. వీడియోస్ ఏదో ఒక నిమిషం 2 నిమిషాలు అంటే ఓపికతో పట్టుకుంటారు, కానీ హాఫ్ అన్ అవరు 1 అవరు అంటే వాళ్ళతో కాదు కదా. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా కాళ్ళు మొక్కే సిచ్యువేషన్లు కూడా వస్తున్నాయి పిల్లలవి. ఏం చేస్తాను చెప్పండి, నా కష్టాలు అట్లున్నాయి. ట్రైపాడ్ అయితే వచ్చేస్తుంది ఒక 2-3 రోజుల్లో. నేను షార్ట్ వీడియోలో పెడతాండి నేను ట్రైపాడ్ ఏది తీసుకున్నా ఎంత పడ్డదని చెప్పేసి ఖచ్చితంగా. ఇక్కడైతే బ్లాక్ కలర్ది అది ఆన్లైన్లో ఆర్డర్ చేసుకురంటండి. ఆ శారీ అయితే కొంచెం ప్యూర్ బ్లాక్ సిల్వర్ తోటి చిన్న చిన్నగా స్టోన్స్ లాగా వచ్చినాయి, మీకు ఇందాక చూపించిన కదా అట్లయితే వచ్చింది. ఈ బ్లాక్ అనేది కొందరికి సెంటిమెంట్ అయితే ఉండదు, అంటే బ్లాక్ ప్యూర్ బ్లాక్ మొత్తం వేసుకోరండి కొంతమంది. కాకపోతే తనైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంది. ఇప్పుడు అవన్నీ ఏం ఆలోచిస్తలేమండి, మంచి ఉందా లేదా, మంచి కుడతామా లేదా కట్టుకుంటే అనేది ఆలోచిస్తాము. ఇక్కడ ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్రిన్సెస్ కట్ అట్లనే బ్యాక్ హుక్ మోడల్ ఎవరికన్నా కావాలంటే ఇది స్టిచ్చింగ్ వీడియో పెడతండి. లైన్గా 1 by 1 ఒకటి ఒకటి అయితే వస్తుంది. ఎక్కడ వీడియోస్ అనేటివి స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా అయితే అర్థమైపోతుంది. ఈరోజు కట్ చేసుకున్న బ్లౌజులు అయితే ఇవ్వండి, చూస్తారు కదా. ఇవన్నీ నేను కట్ చేసుకొని అయితే పెట్టుకున్నా. ఇల్లు అయితే మొత్తం కల్లం కల్లం అయ్యిందండి. కాస్త అయితే నూకేసిన, నూకిన తర్వాత నీట్గా ఈ వీడియోస్ అనేటివి చూపిస్తున్నా, చూస్తున్నారు కదా. ఒక 6 బ్లౌజులు అయితే కట్ చేసుకున్నా. వీటిని 2-3 కటింగ్ వీడియోస్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా వస్తాయండి. కొన్ని డిఫరెంట్ మోడల్ ఉన్నాయి, కట్ వర్క్ మోడల్ ఒకటి, బోట్ నెక్ ఒకటి, అట్లనే మగ్గం వర్క్ ఒకటి. కాబట్టి నేను డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నా ఛానల్లో అయితే వస్తుంది. ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి, లైక్స్ ఇచ్చి. ఆ వీడియో ఎంతవరకు చూసినా మీకు కొంచెమన్నా యూస్ఫుల్ అయ్యింది, కొంచెం ఏదన్నా నేర్చుకున్నాము అని చెప్పేసి మీరు అనుకుంటే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోదు, ఓకేనా. Thanks for watching అండి, ఇక్కడ వరకు ఓపికతో చూసినందుకు. మరొక వీడియోతోనే మళ్ళీ కలుసుకుంటాను.